నమస్కారం. సృష్టి సంతాన సాఫల్య కేంద్రం సృష్టికి ప్రతిసృష్టి చేసే పని చేస్తున్నామని చెప్పి ప్రజలు నమ్మించి పెద్ద ఎత్తున లక్షలాది రూపాయలు వసూలు చేసి ఐవీఎఫ్, ఐయుఈ నుంచి మొదలుకొని ఐవీఎఫ్, సరోగసి దాకా పోయి చివరికి హ్యూమన్ ట్రాఫికింగ్ అంటే చిన్న పిల్లల అక్రమ రవాణా చేసి 90,000 కొనుక్కున్న పిల్లవాడిని ఇటు పక్కన తల్లిదండ్రులకి మీ బిడ్డ అని అమ్మిన సందర్భం చూసిన తర్వాత అసలు ఈ సంతాన సాఫల్య కేంద్రాల కథ ఏమిటి, వీటి భాగవతం ఏమిటి, బయటపడుతున్న భాగవతాలు చూస్తుంటే చాలా ఆశ్చర్యం కలుగుతుంది. పేరు నమ్రత, చేసే పని అటువంటిది. ఈ రకంగా ఒక డాక్టర్ వృత్తికి అవమానకరంగా హైదరాబాద్లోని సృష్టి సంతాన సాఫల్య కేంద్రంలో అక్రమాలు జరుగుతుంటే మరి అధికారులు ఏం చేస్తున్నారు? గుడ్డి గుర్రం పళ్ళు దోముతున్నారా, కుంటి గుర్రం పళ్ళు దోముతున్నారా, లేకపోతే తొర్రి గుర్రం పళ్ళు దోముతున్నారా అని నేను అడుగుతున్నాను. తొర్రి గుర్రానికి పళ్ళు ఉండవు కదా. అట్లా ఒక సంతాన సాఫల్య కేంద్రం గత 4 ఏళ్ల క్రితమే బ్యాన్ అయిపోయి నమ్రత మీద అటు విజయవాడలో ఇటు హైదరాబాద్లో కేసులై పెద్ద ఎత్తున ఆమె అయితే ఇంటర్నేషనల్ వ్యాపారమే చేస్తుంది. ఇక్కడ కూడా కాదు, పెద్ద ఎత్తున ఒరిస్సాలో ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి, తెలంగాణలో ఉన్నాయి, చాలా రాష్ట్రాల్లో ఆమె సెంటర్లు నడుపుతూ పేర్లు మారుస్తూ విజయవాడలో అయితే సృష్టి పేరు తీసేసి ఇంకేదో పేరు పెట్టుకొని అక్కడి నుంచి మార్చి ఇంకో పేరు పెట్టుకున్నారు. ఇవాళ విజయవాడలో దాడులు జరిగితే కూడా ఆయన తాళాలు వేసి పెట్టినారు, రికార్డులు ఏం దొరకలేదు, నోటీస్ ఇచ్చి రావాల్సి వచ్చింది పోలీసులు. ఇవన్నీ చూస్తుంటే మరి అధికారులు కానీ వీళ్ళందరూ కూడా ఆమెకు లొంగిపోయి లంచాల మత్తులో పడి జోగుతున్నారా జోగారా మనకు అర్థం కావడం లేదు. మొత్తం మీద ఇక్కడ మా స్పష్టంగా 4 ఏళ్ళు కింద రద్దయి అది సీజ్ చేయబడి అక్రమంగా ఇటువంటి వ్యాపారాలు చేస్తున్నారని సీజ్ చేయబడి నమ్రత మీద కేసులు, డాక్టర్ నమ్రత గారి మీద కేసులు నమోదైన సందర్భంగా చూసుకున్న తర్వాత కూడా ఇవాళ సరోగసి అనే పేరుకే అవమానకరంగా చేసి ప్రజల నమ్మకాన్ని పూర్తిగా వమ్ము చేసింది. ఇప్పుడు ఎవరైనా ఏ సెంటర్కి పోవాలన్నా భయపడే పరిస్థితి అయిపోయింది. మాతృత్వం కోసం మరి లక్షల రూపాయలు ఖర్చు చేయడానికి సిద్ధంగా ఉన్న జంటలు కానీ కుటుంబాలు కానీ ఇవాళ నమ్రత చేసిన ద్రోహంతో మొత్తం ఎక్కడ కూడా నిజాయితీ పరులకు కూడా బాధ కలిగే పరిస్థితులు. అన్ని దొంగలుగా, అందరు దొంగలు కదా, అన్ని సంతాన సాఫల్య కేంద్రాలు ఇట్లాంటివి ఉండేవి కదా. కానీ ఈమె చేసిన పని ఏంటంటే పూర్తిగా అంటే వాటి మీద నమ్మకం కోల్పోయే విధంగా చేసిండ్రు. పెద్ద దెబ్బ అంటున్నాడు. రేపు రేపు సంతాన సాఫల్య కేంద్రాలు నడిచే కాదారులు చాలా పెద్ద దెబ్బ అంటున్నాడు. హైదరాబాద్లోనే వందలాది ఇటువంటి సంతాన సాఫల్య కేంద్రాలు ఉండడం, కరీంనగర్, వరంగల్, అట్లానే మనకు పెద్ద పెద్ద సిటీల్లో ఇవి ఉండడం, దాంతోపాటు గుంటూరు, విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి ఇట్లాంటి వాళ్ళ వందల సంఖ్యలో ఇటువంటివి ఉండడం, ఇవన్నీ చూస్తుంటే మనకు అర్థమవుతుంది ఏంటంటే వాళ్ళ మనకి ఏవైతే ఫర్టిలిటీ రేట్ తక్కువైంది, మొత్తం మీద చివరికి లేటుగా పెళ్ళిళ్ళు, లేకుంటే కెరీర్ మీద ధ్యాస పెట్టడం, ఇట్లాంటివన్నీ ఓ రకంగా అయితే నిజంగా కూడా ఫర్టిలిటీ రేటు ఒక 3%, మొత్తం 100లో 3% జంటలకు ఇట్లా కొన్ని సహజంగా ఉండవు. అటువంటి వాటికి కూడా చిన్నదాంతో పరిష్కారం అయ్యేదాన్ని కూడా చాలా భయపెట్టి ఐయుఐ నుంచి ఐవీఎఫ్, ఐవీఎఫ్ నుంచి సరోగసి దాకా తీసుకుపోయి ఆఖరికి లక్షల రూపాయల వ్యాపారంగా మారినాయి. ఇటువంటి కార్పొరేట్ కల్చరే చాలా మామూలుగా దగ్గు పడిశం పడితేనే లక్షలాది రూపాయలు వసూలు చేస్తున్నారనే పేరున్నది. ఇదైతే పూర్తిగా మానసికంగా అటాచ్మెంట్, మాతృత్వం కోసం వాడు బాధపడే పరిస్థితులలో వీటన్నీ చూస్తుంటే మనకు ఇవాళ సృష్టి సంతాన సాఫల్య కేంద్రం లాంటివి వందలు ఉండొచ్చు అని మనకు అర్థమవుతుంది. నిజంగా ఒకటి రెండు నిజాయితీ పరులు ఉన్నా కూడా వాళ్ళ వేదన అరణ్య రోదనే అవుతుంది. వీటిల్లో అధికారులు అయితే నిద్రపోయినట్టు తెలుస్తున్నది. ఇప్పటికైనా 4 ఏళ్ళు సృష్టి సంతాన సాఫల్య కేంద్రానికి ఎలాంటి అంటే అనుమతులు రద్దయి ఉండి సీజ్ చేయబడ్డ ఆసుపత్రి నడుస్తుందంటే మరి కళ్ళు మూసుకున్నారా? ఏం జరుగుతుంది అంటే ఒక బహిరంగంగా అక్కడ తల్లిదండ్రులు, ఏమైనా పిల్లలు, భార్యాభర్తలు అందరూ వస్తున్నారు కదా, ఏం జరుగుతున్నది? అట్లాగే వీర్యమును అండాలు మనకు స్టోర్ చేసే బ్యాంకులు, చట్టం స్పష్టంగా ఉన్నది. చట్టాల విషయంలో 2021లో ఈ సంతాన సాఫల్యం గురించి చాలా మంచి చట్టాలు వచ్చినాయి. ఆ చట్టాలు ఎంత పకడ్బందీ ఉన్నాయి అంతకన్నా దుర్మార్గంగా అమలు కాకపోవడం వల్ల వస్తున్న సమస్య ఇది. అయితే వీర్యం స్పెర్మ్ బ్యాంకులు కానీ ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున మోసపుచ్చి రిక్షా వాళ్ళు, బిచ్చగాళ్ళ నుంచి కూడా ఈ స్పెర్మ్ను సేకరించి పెట్టుకొని ఎవరికి పడితే వాళ్ళకి ఇస్తున్నారు. అంటే తల్లిదండ్రులు ఎవరో తెలియకుండా ఎక్కడి నుంచో వచ్చిన దాన్ని వాళ్ళు అండం తీసుకుంటున్నారు, అమ్మేసుకుంటున్నారు. 1కి 10 అండాలు రిలీజ్ చేసి స్టడీ చేసి స్టెరాయిడ్స్ ఇచ్చి పీసీఓడి, చిన్న పీసీఓడి సమస్య ఉంటే కూడా దాన్ని పెద్ద చేసి చూపించి లక్షలాది రూపాయలు వాళ్ళ వేదన అంటే వాళ్ళ మాతృత్వం అనే దానికి వెలగట్టి ఇవాళ ఇచ్చే పరిస్థితి చేస్తున్నారు. ఒకనాడు చెప్పాలంటే మంచి చట్టాలు ఉన్నాయి, కాదంటలేదు. ఆ చట్టాలు చట్టుబండలు అయిపోతున్నాయి. దానివల్ల వస్తుందంటే ఇప్పుడు అన్ని రకాలుగా చూస్తే ఈ ఇటువంటి సృష్టి కార్యం ఏదైతే సహజంగా జరగాల్సిన దాన్ని ప్రాసెస్ను అసహజంగా జరిపే ప్రయత్నం చేస్తున్నారు. తప్పనిసరి పరిస్థితుల్లో అవసరార్థం మరి వీళ్ళు కూడా జంటలు కూడా లొంగిపోతున్నారు. దాంతో ఏమవుతుందంటే అసలు మనకు తమకు పుట్టిన బిడ్డలు తామ వాళ్ళ కాదా అనే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఒకరు బయట తిరగబడి DNA పరీక్షలు చేసుకున్న తర్వాత తేలింది. కానీ ఒకవేళ బయట పోకపోతే ఇటువంటి ఎంతమంది వాళ్ళో ఎంతమంది పరుల సంతానాన్ని పెట్టి మీ సంతానమైన నమ్మించిన పరిస్థితి చూసినాం. ఇప్పుడు రాజస్థాన్కి ఇప్పుడు ఈ కేసులో అయితే ఆ జంట కేసులో సృష్టి మీద డాక్టర్ల మీద కేసు పెట్టిన కేసులో చూస్తే మనకు ఆ పిల్లవాడు అనాథ అయిపోయింది కదా. ఎటు కాకుండా కన్న తల్లి జైల్లో ఉన్నది, పెంచిన తల్లి ఏమో నాకు వద్దంటుంది బిడ్డ, ఏం చేయాలి మరి వీటిని? ఇవన్నీ చూస్తే ఇటువంటి సంతాన సాఫల్య కేంద్రాల మీద చట్ట ప్రకారం ఎలాంటి నియంత్రణ లేకుండా పోయిందని అర్థమవుతుంది. ఇప్పటికైనా హెచ్ఆర్సీ ఒక నోటీస్ రిలీజ్ చేసింది. 28 ఆగస్టు అంటే నెల టైం ఇచ్చి కేంద్ర మన రాష్ట్ర వైద్య శాఖకు, వైద్య డైరెక్టరేట్కు అందరికీ నోటీసులు ఇచ్చింది. అది ప్రాసెస్ జరుగుతుంది. కానీ వెంటనే చేయాల్సిన పని ఏంటంటే కేవలం నమ్రత దాని చుట్టుపక్కల ఉన్న డాక్టర్లని అరెస్ట్ చేయడం కాకుండా అసలు మొత్తం సంతాన సాఫల్య కేంద్రాల మీద పూర్తి స్థాయి నిఘా పెట్టాలి. రెండోది ప్రజలకు అవగాహన కూడా కల్పించాలి. అంటే ఇక్కడ ఏం జరుగుతుందో చూసి సంతాన సాఫల్యం అంటే ఎట్లాంటి వాళ్ళకి ఇవ్వచ్చు, ఏ రకంగా చేయొచ్చు, నిబంధనలు ఏమిటి, మనం ఒక హాస్పిటల్కి పోతే సంతాన సాఫల్య కేంద్రానికి పోతే అక్కడ మనం చూడాల్సింది ఏంటి, లీగల్గా సర్టిఫికెట్లు వాళ్ళకున్న అవన్నీ అనుమతులన్నీ కూడా ప్రదర్శించబడాలి. రూల్ ఉన్నది, ఎక్కడ పోయి చేస్తున్నారు అది ప్రదర్శిస్తలేరు, అడిగితే కేసులు పెడుతున్నారు. ఇంకొక బిజినెస్ కూడా అయింది. డాక్టర్ ఉంటాడు, అదే కుటుంబంలో ఒక వకీలు ఉంటాడు. వకీలేమో పెద్ద ఆఫీస్ పెట్టుకుంటారు. అసలు డాక్టర్ ఆఫీస్ కంటే ఈయన పెద్దగా ఉంటుంది. ఎవరైనా ఇట్లాంటి కేసులు పెడదామని అంటే వాళ్ళు భయపెట్టి లీగల్గా మీ మీద చర్య తీసుకుంటామని దొంగతనం అని చెప్పి వాళ్ళని కూడా భయపెట్టి బయటకు పంపిస్తున్నారు. నమ్రత కొడుకు కూడా ఇవాళ అడ్వకేట్, డాక్టర్ కావాల్సిన కొడుకుని అడ్వకేట్ ఎందుకు పెట్టి చేసింది అంటే అడ్వకేట్కి అయితే భయపడతారని చెప్పి లీగల్కి కూడా. అట్లా నేను కొన్ని పేర్లు చెప్పాను, కానీ చాలా ఫర్టిలిటీ సెంటర్లలో భర్తలో, పిల్ల, కొడుకులో, తమ్ముడు, అన్నో, బావమరదో ఎవడో ఒకడు అడ్వకేట్ ఉంటాడు, కూర్చొని వీళ్ళు డీల్ చేస్తుంటారు. అంటే ఆ అగ్రిమెంట్స్ రాయడం కానీ, డబ్బులు తీసుకున్న దానిగా జీరో మాల్ ఏం తీసుకుందాం, హవాలా డబ్బులు ఏం తీసుకుందాం, లీగల్గా ఏం తీసుకోవాలి, ఇవన్నీ వాళ్ళు చెప్తుంటారు. ఇవన్నీ చూస్తున్నా. ఇవాళ ఈ సెంటర్లో అవినీతిని అరికట్టాలంటే మూడే మూడు: ప్రజలకేమో అవగాహన కల్పించాలి, చట్టం సరిగ్గా అమలుగా ఉంటే చట్టం గురించి ప్రజలకు తెలియజేసే ప్రయత్నం చేయాలి, అవగాహన పెంచాలి. మూడోది, ఇటువంటి అక్రమ సెంటర్లను డైరెక్ట్గా మనకు బయట పెట్టాలి. ఎందుకంటే మనం జిహెచ్ఎంసీలో మీరు చూడండి, ఏదైనా ఒక లేఅవుట్లో మనం భూమి కొందామా లేదా అని అంటే మనం ఒక అప్లికేషన్ పెట్టుకుంటే ఒక ఆన్లైన్లో మనం డైరెక్ట్గా ఒక ఫార్వర్డ్ చేస్తే ఇది పర్మిషన్ ఉంది లేదని వాళ్ళు తేల్చేసి చెప్తున్నారు కదా. అటువంటి అప్పుడు ఈ సంతాన సాఫల్య కేంద్రాలు కూడా ఇవి అనుమతులు ఉండే, ఇవి లేవు, డైరెక్ట్ వెబ్సైట్లో పెట్టి ఎందుకు పెట్టారు? అప్పుడు డైరెక్ట్గా మనం ఒక సినిమా చూడాలంటే రేటింగ్ చూసిపోతున్నామే, అటువంటి అప్పుడు ఎందుకు పెట్టారు? కనుక ప్రభుత్వం దగ్గర పెద్ద లోపం ఉంది. ఇప్పటిదాకా చూసి చూడనట్టు ఉంటారంటే లంచాలు పెద్ద ఎత్తున మరిగిన వీళ్ళందరూ. ఇప్పుడు దాన్ని వైద్య శాఖను కూడా ప్రక్షాళన చేయాలి. ప్రభుత్వం కూడా ప్రజలకు సరైన సమాచారం ఇవ్వాలి. అప్పుడు మాత్రమే ఇట్లాంటి అక్రమాలు ఆగుతాయి.